ఓం నమః శివాయ. పరమ పవిత్రమైన శివలింగానికి పీతలను సమర్పించే ఆలయం ఉందని మీకు తెలుసా? మీరు చూస్తున్నది నిజం. శివలింగానికి ప్రత్యక్షంగా బతికున్న పీతలను సమర్పిస్తారు. ఈ ఆలయం గుజరాత్ రాష్ట్రంలో ఉన్న సూరత్ నగరంలో ఉంది. జానపదుల నమ్మకం ప్రకారం చెవి వ్యాధులతో బాధపడుతున్న వారు ఈ స్వామివారిని దర్శించుకుంటే వారి దోషాలు తొలగి వ్యాధి నయమవుతుందని ఒక నమ్మకం. శివలింగముపై ప్రత్యక్ష పీతలను సమర్పించే ఆచారం పురాతన కాలం నుంచి నిరంతరాయముగా కొనసాగుతుంది. ఈ ఆలయం పేరే రామ్నాథ్ ఖేలా మహాదేవ్ ఆలయం. ఈ ఆలయానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే ప్రత్యక్షంగా శ్రీరాముల వారు ఈ స్వామిని ఆరాధించారట. అందుకే ఈ స్వామివారిని రామ్నాథ్ ఖేలా మహాదేవ్ అంటారు.